Hallelujah. Merry Christmas. Christmas season వచ్చేసింది కదా. మరి కొన్ని క్రిస్మస్ వాక్యాలు మనం ధ్యానించుకుంటుండగా ఈరోజు ఒక మంచి వార్త ధ్యానిస్తాము. క్రిస్మస్ అంటేనే శుభవార్త కదా. శుభవార్తల్లోకెల్లా శుభవార్త, నీకు వ్యక్తిగతమైన దేవుడిచ్చిన వార్తను మనం ధ్యానించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడ యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, ఈరోజు క్రిస్మస్ శుభ సందేశము ధ్యానించుకుంటుండగా తండ్రి మాతో ఉండి నా ద్వారా మీరే మాట్లాడమని, మాకందరికీ అవసరమైన వాక్యాన్ని దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. దే దేవదూత వచ్చి గొల్లలకి ఇచ్చిన శుభవార్త, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దానికి ముందు దూత కనపడి, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కనుగబో మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను అని అంటూ తర్వాత ఏమంటున్నాడు? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఆ మాట మీదనే మనం ఈరోజు ధ్యానించుకుందాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దావీదు పట్టణం గురించి మీకా సువార్త, మీకా భక్తుడు, మీకా ప్రవక్త ఏమన్నాడంటే, మీకా గ్రంథం ఒకసారి చూద్దాము. మీకా ఐదు రెండు రెండు నుంచి, బెత్లెహేం ఎఫ్రాతా, యూదా వారి కుటుంబములలో నువ్వు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇజ్రాయేలీలను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం ఆయన ప్రత్యక్షమగుచుండును. చూడండి, ఈ మాట మనము జాగ్రత్తగా ధ్యానిస్తే బెత్లెహేం ఎఫ్రాతా, బెత్లెహేంలోనే యేసుప్రభు పుట్టాడని మనకందరికీ తెలుసు. యూదా వారి కుటుంబములలో యేసుప్రభు యూదా వంశం నుంచి రా వస్తాడు, యూదా గోత్రపు సింహం అని మనకు తెలుసు. అయితే అత్యంత స్వల్ప గ్రామమైన బెత్లెహేం నుండి ఆయన ఎన్నుకున్నాడు, ఆయన వస్తున్నాడు. యూదావారి కుటుంబంలో నీవు నీవు అని బెత్లెహేంతో దేవుడు మాట్లాడుతున్నాడు. స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇజ్రాయేలీలను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం ఆయన ప్రత్యక్షమగుచుండెను. అంటే ఆయన సర్వదా ఉండేవాడు, ఎప్పుడూ ఉండేవాడు. పురాతన కాలం నుండి పాస్ట్ ఇటర్ని పాస్ట్ ఇటర్నిటీ నుంచి ఫ్యూచర్ ఇటర్నిటీ వరకు ఉండే దేవుడు, ఎప్పుడు నిరంతరం ఏకరీతిగా ఉండే దేవుడు. ఆయన రాజుగా నీలో నుండి వస్తున్నాడు అని బెత్లెహేంతో చెప్తున్నాడు. బెత్లెహేం ఎబ్రా ఎఫ్రాతా అతి స్వల్పమైన గ్రామం, యూదావారి కుటుంబంలో అతి స్వల్పమైన గ్రామం. అట్ అక్కడి నుంచి నీ కొరకు నీ నీ నుండి ఇజ్రాయేలీల కొరకు రక్షకుడు ఉదయించబోతున్నాడు, ఒక రారాజు వస్తున్నాడు అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ఇక్కడ దావీదు పట్టణమందు దావీదు దావీదుకు దేవుడు ఒక వాగ్దానం చేశాడు, షరతులు లేని వాగ్దానం. ఏమని? నీ రాజ్యము శాశ్వత కాలముండును. రెండో సమూయేలు ఏడు పద్నాలుగులో మనకు అది కనపడుతుంది. అక్కడ ఏమంటున్నాడు? నీ నీ వంశం నుంచి పుట్టినవాడు నిరంతరం ఉండును అంటు అంటున్నాడు. అయితే ఇప్పుడు లేడు కదా, దావీదు రాజు లేడు, దావీదు రాజు వంశంలో నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు. కానీ ఒక శేషము మిగిలి ఉంది. యూదావారు అట్లనే కంటిన్యూ అవుతున్నారు. ఆ వంశంలో నుండి యేసుప్రభు జన్మించాడు మొదటి రాకడలో. అది అది మనము ఇప్పుడు క్రిస్మస్ టైంలో ఆచరిస్తూ ఉన్నాం. అయితే ఈయన ప్రస్తుతము ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. పరలోకంలో తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. ఆయన బదులుగా పరిశుద్ధాత్ముడు మనతో ఉన్నాడు. అయితే యేసుప్రభు తిరిగి వస్తున్నాడు రెండవ రాకడ. రెండవ రాకడలో ఆయన వచ్చినప్పుడు వెయ్యేండ్ల పరిపాలన, ఆయన పరిపాలన ఎప్పుడూ ఉంటుంది. ఆ తర్వాత కొత్త ఆకాశం కొత్త భూమి వస్తుంది. అప్పుడు ఆయన ఎప్పుడూ మనతోనే ఉంటాడు. దావీదు పట్టణమందు, దావీదు కూడా బెత్లెహేముకు చెందినవాడే. దావీదు కూడా ఒక గొర్రెల కాపరిగా ఉండి దేవుడు అత్యున్నత స్థానానికి తీసుకెళ్ళాడు దావీదు రాజును. మరి అటువంటి మాట చూడండి, దావీదు పట్టణమందు ఎవరితో చెప్తున్నాడు దేవదూత ఈ మాటలు? గొల్లలతో చెప్తున్నాడు. గొల్లలు సొసైటీలో అత్యంత తక్కువ స్థాయిలో ఉండేవాళ్ళు, అన్ అందరికంటే తక్కువ స్థాయి. ఒక ల్యాడర్ వేస్తే సొసైటీలో అది కింద ఉంటుంది, ల్యాడర్లో చివరి స్టెప్లో వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళను దే వాళ్ళతో దేవుడు మొదటిగా శుభవార్త చెప్తున్నాడు. వాళ్ళని ఎంత హెచ్చిస్తున్నాడు చూడండి. ఎవరైనా మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు హెచ్చింపబడతాం. అది దేవుడి ప్రిన్సిపల్, బైబిల్ ప్రిన్సిపల్. మరి ఇక్కడ కూడా తగ్గించబడిన వారిని హెచ్చించుటకే యేసుప్రభు ఈ లోకానికి వచ్చాడు అనేది ప్రవచనాత్మకంగా చెప్పబడింది. ఆయన యెషయా గ్రంథంలో, సేవక గీతాల్లో కూడా పరిశుద్ధాత్మతో నింపబడి ఆయన వచ్చాడు, ఆయన ఏమేం పనులు చేస్తాడని ముందుగా ప్రవచనాత్మకంగా దేవుడు చెప్పి ఉంచాడు. అదే మాట లూకా నాలుగులో యేసుప్రభువే చదివి వినిపిస్తున్నాడు చూడండి. ఆయన సమాజ మందిరంలోకి వెళ్ళి నాలుగవ అధ్యాయం లూకా నాలుగులో పద్దెనిమిదవ వచనం, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారికి నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు అని పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో చెప్తున్నాడు. ఇది యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయంలో కనపడుతుంది, ఒకటి నుంచి మూడు వరకు ఉన్న వాక్య భాగం. ఆయన చెప్పిన మాట నిలబెట్టుకుంటాడు. ఆయన దావీదు వంశం నుండి వస్తాడు అని తెలుసు. ఆయన ఎందుకు వస్తున్నాడు అంటే మనల్ని రక్షించడానికి. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. నేడు నేడు అంటే సరైన సమయంలో, మనకు అవసరమైన సమయంలో. మనకు తెలుసు, మనకు ఆల్రెడీ యేసుప్రభు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. కానీ మన హృదయాల్లో పుట్టి ఉన్నాడా? క్రిస్మస్ ఆచరిస్తాము, కానీ నా కొరకు నా కొరకు పుట్టి ఉన్నాడు ఆయన. నేను హృదయం అనే తలుపు తెరిస్తే ఆయన నా హృదయంలో ఉంటాడు, నాలో ఉంటాడు అనే ఆలోచన మనకు రావాలి. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, నీ కొరకు పుట్టి ఉన్నాడు, నా కొరకు పుట్టి ఉన్నాడు. ఈ మాట వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి ఇవ్వబడిన మాట, వ్యక్తిగత సందేశం ఇది. అట్లా అనుకుంటే ఎంత సంతోషంగా ఉంటుంది చూడండి. నేడు రక్షకుడు నా కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభు అయిన క్రీస్తు. ఎంత చక్కటి మాట, ఒక అద్భుతమైన వ్యక్తిగత సందేశం. మనమందరం కూడా చాలా భారాలు మోస్తూ ఉన్నాం ఈ లోకంలో. మనం అనుకుంటాము, సమస్త ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి అనుగ్రహిస్తానని దేవుడు చెప్పినా కూడా మనము ఆ భారాలు అలాగే మోస్తూనే ఉన్నాం. కానీ రక్షకుడు ఉదయించాడు, మన కొరకు పుట్టి ఉన్నాడు. ఆయన మన భారాలన్నీ తీసివేస్తాడు. ఆయన మన భారమంతా మోసుకుంటాడు. మనకి ఇంకా అవసరం లేదు. దేవుడు మనల్ని చూస్తున్నాడు, అందుకే రక్షకుని పంపించాడు. క్రిస్మస్ స్టోరీలో మనం ఒకసారి ఒక ముగ్గురు స్త్రీలను మనం గమనిస్తే, మేరీ మేరీ ఫస్ట్ గుర్తొస్తుంది కదా, మరియమ్మ. మరియమ్మ ఎంతో కాలం నుండి భయభక్తులతో దేవుని సన్నిధిలో ఉంది. ఆమెను ఎన్నుకున్నాడు దేవుడు. ఆమె ఆర్డినరీ స్త్రీ, ఆర్డినరీ చిన్న బాలిక, పద్నాలుగు పదమూడేళ్ళ అమ్మాయి. మరి ఆ అమ్మాయి ఆ కాలంలో యవనస్తులందరూ కూడా కన్యక గర్భంలో మెస్సియా వస్తాడనే విషయం తెలిసిన వాళ్ళందరూ కూడా పవిత్రంగా పరిశుద్ధాత్మ పవిత్రంగా ఉంటూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ వాళ్ళు వాక్యాలు నేర్చుకుంటూ ఉండేవాళ్ళు. మరియ కూడా అలాంటిదే. ఆమె కోరిక తీర్చాడు దేవుడు. ఆమె ఆమె అవసరాలు చూసుకున్నాడు.
మనం కూడా మనం ఏదానికి ఏదానికోసమైనా ఎదురు చూస్తూ ఉంటే దేవుడు తప్పనిసరిగా మన పరిస్థితి అర్థం చేసుకుంటాడు, మనల్ని చూస్తాడు. మనం దేవుణ్ణి హత్తుకొని ఉండాలి అంతే. ఆ ఆ రోజు ఆనాడు మరియ ఎదురు చూసింది, ఆమె కోరిక తీర్చాడు. ఎలిజబెత్, జకరియా ఎలిజబెత్లకు పిల్లలు లేరు, గొడ్రాలై ఉంది ఎలిజబెత్. అప్పుడు దేవుడు బాప్తిస్మిచ్చి యోహాన్ను ఆమెకు ఆమె ద్వారా ఈ లోకానికి పంపించాడు. అతను కూడా ఒక మంచి పనితో వచ్చాడు. దేవుడి దగ్గర నుంచి పంపబడినవాడు, పరిశుద్ధాత్మ నింపుదల కలిగిన వాడు. ఎందుకు వచ్చాడు? యేసుప్రభు మార్గం సరళం చేయడానికి వచ్చాడు. అటువంటి శిశువు ఆమె గర్భాన జన్మించాడు. తర్వాత అన్న అన్న అనే ఆవిడ లూకా సువార్త రెండవ అధ్యాయంలో కనపడుతుంది. మందిరంలో ప్రతిష్ఠించడానికి యేసుప్రభుని తీసుకెళ్ళినప్పుడు అక్కడ సుమెయోను అన్న అని వాళ్ళిద్దరిని చూస్తాం. వాళ్ళిద్దరు కూడా మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, ముసలివారు. అన్న అయితే ఎనభై నాలుగు సంవత్సరాలు మందిరంలోనే ఉంటూ ఎదురు చూస్తూ ఉంది. అంతేకాకుండా ఆమె చేసిన పని ఏంటంటే మెస్సయ్య కోసము, విమోచన కోసం ఎదురు చూస్తున్న ఇజ్రాయెల్ ప్రజల కోసము ఆమె ప్రార్థిస్తూ ఉండేది. ఆమె కోరిక తీరింది. సుమెయోను ఈమె ఇద్దరు కూడా యేసుప్రభుని గుర్తించారు. ఆ చిన్న బాలుడు, ఆ చిన్న బేబీ ఆయనే మెస్సయ్య అని గుర్తించారు. మరి ఇటువంటి రక్షకుడు ఆయన మన కోసం వచ్చాడు. ఆయన నేడు రక్షకుడు మన కోసము పుట్టి ఉన్నాడు. రక్షకుడు రక్షకుడు అంటే మనల్ని ప్రతి సమస్య నుంచి విడుదల చేసేవాడు. ఎన్ని సమస్యలు ఉన్నాయండి మనకు. మనకున్న సమస్యలన్నింటినీ తీర్చేవాడు ఆయనే. మనం అనుకుంటాం మనకేమీ భయం లేదు అని చెప్పినాడు కదా దేవుడు, అయినా కూడా మనం భయపడుతూనే ఉంటాం. నీ చింత యావత్తు నా మీద వేయండి అని దేవుడు చెప్పాడు, అయినా కూడా మనం నమ్మటం లేదు. మనకి ఏ ఏ దాంట్లో నుంచి విడుదల దయచేశాడు ఆ రక్షకుడు? తీర్పు నుండి విడుదల. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం బెస్ట్ చదవండి. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయంలో ఒకటి నుంచి నాలుగు వరకు మనం చూస్తే తీర్పు నుండి విడుదల కనపడుతుంది. ఐదు నుంచి పదిహేడు వరకు చూస్తే అపజయం నుండి విడుదల, అంటే మనం ఏం తలపెట్టినా కూడా విజయం వస్తుంది దేవుడు మనతో ఉంటే. తర్వాత నిరుత్సాహం నుండి విడుదల పద్దెనిమిది నుంచి ముప్పై వరకు, ముప్పై ఒకటి నుంచి ముప్పై తొమ్మిది వరకు భయం నుండి విడుదల. ఇన్ని ఇన్ని దయచేశాడు, ఇన్నిటి నుంచి విడుదల దయచేసినాడు మనకు దేవుడు రక్షకుడు. రక్షకుడు మన కోసం వచ్చాడు. పాప కూపం నుండి రక్షించడానికి మన మన లోకానికి వచ్చాడు, నీ కోసం నా కోసం. మనం ఎంతో భయంకరమైన పరిస్థితిలో ఉన్నాం, మనల్ని తప్పించడానికి ఆయన వచ్చాడు. విడుదల కోసం మనకు స్వాతంత్రం కావాలి. బానిసత్వంలో ఉన్నాం. యేసుప్రభు నమ్ముకోకముందు పాపమనే బానిసత్వంలో ఉన్నాం. కానీ యేసుప్రభుని సంత రక్షకుడుగా అంగీకరించిన తర్వాత మనకు విడుదల వస్తుంది. అందుకే రక్షకుడు పుట్టి ఉన్నాడు, నేడు పుట్టి ఉన్నాడు. ఆయనే ప్రభువైన క్రీస్తు.
ఆయన చాలు మనకు. ఆయన ప్రతిదానికి మనకున్నాడు. ఆయన మన పాస్ట్ని అంటే గతాన్ని ఆయన విమోచించాడు. గతం అంటే పాపంలో కూడిన చీకటి ప్రపంచం, చీకటి జీవితం, దాని నుంచి మనల్ని విమోచించాడు. ప్రజెంట్, ప్రస్తుతం ఏం జరుగుతూ ఉంది, ఆయన మనల్ని మోస్తున్నాడు. మన ప్ర ప్రతి పరిస్థితిని ఆయన సస్టైన్ చేస్తున్నాడు మనల్ని ఇక్కడ. తర్వాత ఫ్యూచర్ ఏంటి, he secures it, ఆయన భద్రపరుస్తున్నాడు. పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అంతా ఆయనే ఆయనే చూసుకుంటున్నాడు. ఆయన ఆయన ఎవరు అంటే మన ప్రభు అయిన క్రీస్తు. ప్రభు అంటే ఎవరు? మనల్ని ఏలేవాడు. ఆయన మనల్ని ఏలుతూ ఉంటే ఆయనే చూసుకుంటాడు కదా, మనకెందుకు భయం? క్రీస్తు క్రీస్తు అంటే అభిషేకించబడినవాడు, మెస్సయ్య, మనల్ని రక్షించడానికి వచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు సహాయంతో ఆయన వచ్చాడు అనమాట, పరిశుద్ధాత్మ నింపుదలతో. ఈ త్రిత్వ కార్యము మనం అర్థం చేసుకోవాలి. విమోచన కార్యంలో ముగ్గురు త్రిత్వమై ఉన్న ఏకదేవుడు, ముగ్గురు వ్యక్తులు ఇన్వాల్వ్ అయి ఉండారు. తండ్రి అయిన దేవుడు ప్రణాళిక వేశాడు, కుమారుడైన దేవుడు దాన్ని నెరవేర్చాడు, పరిశుద్ధాత్మ దేవుడు కొనసాగిస్తున్నాడు. మరి వీళ్ళ ముగ్గురు చేసిన ఈ పని చాలు మనకు, కంప్లీట్ అయిపోయింది. Past is redeemed, present is he's carrying it forward, and the future is secured in him. ఇంతకంటే మనకేం కావాలండి? మనము ఒంటరిగా లేము, ప్రభు అయిన క్రీస్తు మనతో కూడా నడుస్తున్నాడు అనే విషయం మనం గమనించాలి. ఈ మెసేజ్ కూడా గొప్పవారితో చెప్పలేదు, అట్టడుగు వర్గానికి చెందిన అణిచివేయబడిన ప్రజలతో చెప్పబడింది. ఈరోజు నీకు నాకు వ్యక్తిగతంగా చెప్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరిని ఆయన చూస్తున్నాడు. మరియమ్మని చూశాడు, ఆమెను ఎన్నుకున్నాడు. ఆమెను ఎన్నుకోవడము కృపతో ఎన్నుకున్నాడు. ఆమెతో అంటున్నాడు, కృ దయాప్రాప్తురాలా, నువ్వు దేవుని కృపతో ఆమె అంటున్న అంటున్నాడు చూడండి గబ్రియేల్ దూత, మరియా భయపడకుము, దేవుని వల్ల నువ్వు కృప పొందితివి, కృప పొందితివి. మనం ఎదురు చూస్తూ ఉంటే దేవుని కృప మన మీదకి వచ్చింది. అంటే పాత నిబంధన కాలంలో ఇంకా లేదు, అప్పటికి యేసుప్రభు రాలేదు కాబట్టి దేవుని కృప వాళ్ళకి అర్థం కాల. కానీ ఈనాడు మనం కొత్త నిబంధనలో ఉన్నాం. ఆయన కృప వల్లే మనం రక్షింపబడ్డాం. కేవలం కృప, ఏ యోగ్యత లేదు మనకు. మరియమ్మ కూడా ఏ యోగ్యత లేదు, except that she was a good good godly person. మరి మనం కూడా అలాగే ఉంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనల్ని కూడా దేవు దేవుడు చూస్తూనే ఉన్నాడు. తన వైపు ఎప్పుడు తిరుగుతారా అని చూస్తూ ఉన్నాడు. మనం తిరగంగానే ఆయన మనల్ని ఆదరిస్తాడు. అంతకంటే మనకేం కావాలండి? Elizabeth was seen in her waiting and God gave her joy.
ఎలిజబెత్ను చూస్తూ ఉన్నాడు, ఆమె ప్రార్థనలు ఆలకిస్తున్నాడు. వయసు మీరిపోయింది, ఇంకా నాకు పిల్లలు పుడతారని హోప్ అయితే ఉండదు మామూలుగా అయితే. కానీ ఆమెకు ధర్మశాస్త్రం తెలుసు. శారా గర్భాన తొంభై తొంభై సంవత్సరాల వయసులో ఇస్సాకునిచ్చాడు కదా. ఎలిజబెత్ జకర్యాలు లేవి వంశస్థులు, వాళ్ళకి ధర్మశాస్త్రం బాగా తెలుసు. అందుకనే ఆమె ఎదురు చూస్తూ ఉంది, ప్రార్థిస్తానే ఉంది. మరి ఆ ప్రార్థనకు తగినట్టుగా దేవుడు ఆమె కోరిక తీర్చాడు, ఆమెను సంతోషంతో నింపాడు. జకర్యా సంతోషంతో స్తుతిగీతం పాడతాడు. మరి అన్ని రోజులు నమ్మలేదు కాబట్టి ఆయన మూగవాడిగా ఉన్నాడు. ఆ తర్వాత యోహాన్ పుట్టిన తర్వాత అది వాయిస్ తిరిగి రాగానే తను సంతోషంతో స్తుతిగీతం పాడతాడు. లూకా సువార్తలోనే ఫస్ట్ అధ్యాయంలో కనపడుతుంది. మరి అన్న అన్న ప్రవక్తిని ఎంతో నమ్మకత్వంతో ప్రార్థన చేసింది. ఆమె ఆమె దే దేవుడిచ్చిన ప్రామిస్ దేవుడు నెరవేర్చాడు అనే సంగతి ఆమెకు అర్థమైంది. మెస్సయ్యను పంపిస్తానన్నాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు, మనకు తెలుసు ఆ మాట. మరి వాగ్దానం చేసిన దేవుడు తన కోరిక ప్రకారము, అందరి కోరిక ప్రకారం మెస్సయ్యను పంపించేశాడు. ఎదురు చూశారు వాళ్ళు. ఆమె ఎనభై నాలుగు సంవత్సరాలు నిరంతరం దేవుని మందిరంలో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంది నిస్వార్థంగా. ఆమెకేం అవసరంలా. పదమూడు సంవత్సరాల్లో పెళ్ళయింది. తర్వాత ఏడేళ్లకు హస్బెండ్ చనిపోయాడు. తర్వాత అప్పటికి ఇరవై ఏళ్ళు, ఇరవై ఏళ్ళ నుంచి తర్వాత ఎనభై నాలుగు సంవత్సరాలంటే నూట నాలుగు సంవత్సరాల వయసు ఆమెకు. మరి మందిరంలోనే ఉంటూ ప్రార్థన చేస్తూ ఉంది. మందిరానికి వచ్చిన వాళ్ళందరికీ ఆమె ప్రార్థన చేస్తూ ఉండొచ్చు. సంతోషంగా దేవుని సన్నిధిలో ఉంది. మరి అటువంటి ఆమె కోరిక తీర్చాడు దేవుడు. సుమెయోను ముసలితనంలో నేను ప్రభువుని చూసేంత వరకు నీ దగ్గరికి రాను అని చెప్పావు కాబట్టి ఈరోజు నేను ప్రభువును నా చేతుల్లో ఈ శిశువుని ఎత్తుకున్నాను, ఇక నా పని అయిపోయింది అని సుమెయోను అంటాడు. మరి ఆ విధంగా మనం రక్షకుని కోసం ఎదురు చూస్తుంటే దేవుడు తప్పనిసరిగా పంపిస్తాడు. ఈరోజు నేడు మీకు పుట్టాడు, అట్ the right time. గలతీ నాలుగు నాలుగులో కాలం సంపూర్ణమైనప్పుడు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు అని రాయబడింది. పౌలు చెప్తున్నాడు. ఏదైనా తన సమయమందు, తగిన సమయమందు దేవుడు చేస్తాడు. తగిన సమయమందు చేస్తాడు అనేది గుర్తుపెట్టుకోవాలి. మనమేం తొందరపడిన అవసరంలా, కేవలం ఎదురు చూస్తూ ఉండాలి. Just look unto me, క్రీస్తు వైపు చూస్తూ ముందుకు సాగితే తప్పనిసరిగా దేవుడు అద్భుతాలు చేస్తాడు. మరి మరి మీరెందుకు ఎదురు చూస్తున్నారో ఆయనకు తెలుసు, ఆయనకు మాత్రమే తెలుసు. సరైన సమయంలో, నెవర్ టూ లేట్.
సరైన సమయంలోనే వస్తాడు ఆయన. మన మన రక్షణ కోసం వచ్చాడు. మనం ఎప్పుడు అంగీకరిస్తామా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. రక్షకుడు మనము మనకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. మనం రక్షకులం కాదు, మనం ఎవరికి ఏం సాయం చేయలేం దేవుని సాయం లేకుంటే. మన కోసం మనల్ని రక్షించడానికి యేసు ప్రభు ఉన్నాడు. ఆ రక్షకుని కోసం మనం ఎదురు చూద్దాం. ఆయనే ప్రభు అయిన క్రీస్తు. ఆయనే చాలు మనకు. ఆయన నమ్మకమైన నమ్మకస్తుడు, is faithful. ఆయన మంచివాడు. ఆయన మన మనలోనే ఉన్నాడు, మనతోనే ఉన్నాడు. పరిశుద్ధాత్మ మనలోనే ఉన్నాడు. ఎప్పుడైతే మనం సాల్వేషన్ పొందుతామో, రక్షణ పొందుతామో, ఆనాటి నుంచి పరిశుద్ధాత్మ మనలో భద్రం చేయబడి ఉన్నాడు. మనకి ఇంకేం దిగులు లేదు. ఆయన మైటీ గాడ్, గొప్ప దేవుడు. గొప్ప దేవుడు అని మనం గుర్తించాలి. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయంలో ఏడు నుంచి మనం చదివితే ఎంత అద్భుతమైన వాక్య భాగం అది. తండ్రితో కూడా పరలోకంలో ఉండటము విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ సర్వం త్యజించి రిక్తుడై ఈ లోకానికి వచ్చాడు. మానవ రూపంలో ఆయన ఎన్నో శ్రమలు అనుభవించి శిలువ మరణం పొందినంతగా తన్ను తాను తగ్గించుకొనెను, విధేయత చూపించాడని రాయబడింది అక్కడ. అందుకే ఆయన నామం అన్ని నామముల కంటే గొప్ప నామం, అన్ని నామముల కంటే పైనామం. ఆయన నామంని మనం ప్రార్థించాలి. అటువంటి గొప్ప అవకాశము దేవుడు ఇచ్చాడు. మరి ఆయన ఎప్పుడు మనతోనే ఉంటున్నాడు. మరి మనం ఏం చేయాలి? ఈ ఈ వాక్య భాగం అంతా విన్న తర్వాత మనం ఏం చేయాలా? ఏం చేసేదిలే, జస్ట్ రిసీవ్ it. మీరు ఊరికే యాక్సెప్ట్ చేయండి ఆయనను. ఇది ప్రెషస్ గిఫ్ట్, దేవుడు మనకిచ్చిన ఇండిస్క్రైబబుల్ గిఫ్ట్, వర్ణించలేని వరం, ఊహకందని వరం ఇది. ఎవరూ ఊహించలేనంత గొప్ప వరం ఇది. పౌలు అంటాడు కదా, దేవుడు యేసుప్రభు మనకు దేవుడిచ్చిన వరాన్ని, వరము అని. ఆ వరాన్ని మనం రిసీవ్ చేసుకోవాలి. ఈ క్రిస్మస్ సందర్భంగా దేవుడిచ్చిన వరాన్ని మనం రిసీవ్ చేసుకొని అది అందరితో షేర్ చేసుకోవాలి. యేసు ప్రభువుని గురించి శుభవార్త అందరికీ షేర్ చేసుకోవాలి. Just receive the gift into your heart. తర్వాత second thing, release the burden. మీకున్న భారమంతా వదిలేసేయండి, ఆయన మీద వదిలేయండి. ఆయన విడుదల ఇచ్చేదానికే మన కోసం వచ్చాడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని చెప్పాడు అని గుర్తు చేశాను కదా. మరి మనం పోవాలి. చింతించొద్దు, నీ చింత యావత్తు నా మీద వేయండి అని చెప్పారు కదా. మనం నమ్మాలి. తర్వాత రెస్ట్ ఇన్ his timing.
ఆయన సమయం కోసం మనం ఎదురు చూడాలి. తర్వాత రిఫ్లెక్ట్ his love, ఆయన ప్రేమను మనం ఇతరులకు పంచాలి. మనలో నుంచి ఇతరులు దేవుని ప్రేమను చూడాలి. అప్పుడే దేవుడు మహింపరచబడతాడు. యేసు ప్రభు ప్రేమ స్వరూపి. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు కాబట్టి తన ఏకైక కుమారుని మన కోసం పంపించాడు. ఆ విషయం మనం మర్చిపోకూడదు ఎప్పుడు. ఆయన ప్రేమను మన సొంతమని మనమే ఉంచుకోకుండా ఇతరులతో పంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు? Unto you I come, మీకోసం నేను వచ్చాను, మీకోసం నేను నిరీక్షణ తీసుకొస్తున్నాను, మీకు సమాధానం ఇవ్వడానికి వచ్చాను, మీకోసం ఒక రక్షకుని పంపించానని దేవుడు చెప్తున్నాడు. ఇవన్నీ మనము పర్సనల్గా తీసుకోవాలి. మనం ఏమేమి అనుకోవాలి అంటే, ఇది వ్యక్తిగతమైన సందేశం కాబట్టి మనం ఏమని ఏం చే ఏమి అర్థం చేసుకోవాలి? దేవుడు మనల్ని చూస్తున్నాడు, మనల్ని ప్రేమిస్తున్నాడు, మనం ఆయనకు ప్రెషియస్. ఒక్కొక్కరు, ప్రతి వ్యక్తి ఆయనకు చాలా విలువైన వారు. అందుకనే కదా తన విలువైన రక్తం, ప్రశస్తమైన రక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు. ఏదైనా విలువైన వస్తువు కొంటే చాలా జాగ్రత్తగా చూసుకుంటాం కదా. మరి యేసుప్రభు కూడా తన విలువైన రక్తాన్ని ఇచ్చి మనల్ని కొన్నాడు కాబట్టి మనల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. నువ్వు నా సొత్తు అంటున్నాడు. అంతకంటే ఇంకేం కావాలి మరి? You are held for for saviour. ఆయన ఆయన మనల్ని భద్రపరుస్తాడు. ఆ రక్షకుడు మనల్ని భద్రపరుస్తాడు. మరి ఇవన్నీ కూడా ఈ చిన్న వాక్య భాగంలోనే మనకు కనపడతా ఉన్నాయి. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయనే ప్రభు అయిన క్రీస్తు. దావీదు పట్టణమందు అందరూ అంటే హీనంగా చూసే దావీదు పట్టణమందు ఆయన మన కోసం పుట్టి ఉన్నాడు. ఇంకా అంతకంటే ఏం కావాలండి? నువ్వు, నేను, మనమందరం కూడా ఈ సంతోష వార్త విని ఈ క్రిస్మస్ సీజన్లో సంతోషంగా ఉండాలి. Because we don't have any need to worry. భయపడకుము, నేడు రక్షకుడు నీ కోసం పుట్టాడు. ఇంతకంటే మంచి న్యూస్ ఉంటుందా? మరి ఇవన్నీ గుర్తుపెట్టుకొని మనం ఎల్లవెల్ల సంతోషించాలి. ప్రభునందు ఆనందించుటి, ఎల్లవెల్ల ఆనందించుటి అని ప్రభు చెప్పాడు కదా. పౌలు మన ద్వారా మనకి చెప్పాడు దేవుని మాట. ఆ మాట మన మనసులో పెట్టుకొని ఈ క్రిస్మస్ సీజన్లో మన కోసం రక్షకుడు పుట్టాడు, మనం భయపడాల్సిన అవసరం లేదు అని నిర్ణయం తీసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునాయన స్తోత్రం ప్రభా. దావీదు పట్టణమందు రక్షకుడు పుట్టాడు అని గొల్లలకు ఆనాడు సందేశం పంపించారు నాయన. ఈరోజు మాకు ఆ సందేశం పంపిస్తున్నారు, పంపించారు. అది మేము గుర్తించి అది హృదయాల్లో స్థిరపరచుకునేదానికి, మీరు మాకు చెప్పిన మాటలన్నీ మా జీవితాల్లో అన్వయించుకునేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. Merry Christmas. God bless you.